హలో అందరికీ, welcome to Mammaluraja YouTube channel. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు ప్రీవియస్ వ్లాగ్లోనే చెప్పాను కదా, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వ్లాగ్లో. సో మా ఊర్లో అయితే పడి పూజ చేస్తున్నారనమాట. సో అయ్యప్ప పూజ చేస్తున్నారు. నేనైతే అక్కడికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. సో న్యూ ఇయర్ రోజు ఇలా పూజకి అటెండ్ అవ్వడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనం నార్మల్ డేస్లో ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఎక్కడైనా హాలిడే ట్రిప్కి వెళ్తాం, కానీ ఇది న్యూ ఇయర్ రోజు ఇలా పూజ జరగడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేనైతే రెడీ అయిపోయాను, ఇప్పుడైతే పూజకి వెళ్ళిపోదాం. సో ఇంట్లో అయితే పూజ అయిపోయిందనమాట. ఇంట్లో పూజ చేసుకొని మేము గుడిలో పూజకైతే వెళ్తున్నాము. సో మీకు ఒక చిన్న అయ్యప్ప స్టోరీ చెప్తాను, వినండి. శివునికి మోహినికి అయ్యప్ప స్వామి పుట్టారు. కానీ పుట్టగానే అయ్యప్ప స్వామిని పంబానది తీరం దగ్గర విడిచిపెట్టి శివుడు తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. అంత దట్టమైన అడవిలో ఉన్న చిన్న పిల్లాడిని కాపాడడం కోసం అడవిలో ఉన్న చిన్న పిల్లవాడైన అయ్యప్ప స్వామిని పులులు రక్షణగా ఉన్నారు. అయితే పందల దేశానికి రాజైన రాజశేఖరుడు అదే అడవికి వేటకు వెళ్ళి వచ్చి తిరిగి వెళ్తూ ఉంటే ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దానితో అయ్యప్ప స్వామిని చూసి రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తనకి ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించే పిల్లాడిని తను తీసుకువెళ్ళి పెంచడం మంచిదా కాదా అని తను ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి, ఈ పిల్లాడు పేరు మణికంఠుడు, ఇతను నీ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తాడు, కాబట్టి ఈ పిల్లాడిని తీసుకెళ్ళి పెంచుకో. దీనికి పన్నెండు సంవత్సరాలు నిండిన తర్వాత ఇతను ఎవరు అని నీకు తెలుస్తుందని చెప్పడంతో రాజు ఎంతో సంతోషించి మణికంఠుడిని తీసుకొని తన రథం ఎక్కి రాజ్యం వైపుగా బయలుదేరాడు. రాజశేఖరుడు తన రాజ్యంకి వచ్చారు. అయితే రాజశేఖరుని భార్య రాజు చేతిలో ఒక చిన్న పిల్లాడిని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరికి వెళ్ళింది. దాంతో రాజు జరిగిన విషయమంతా రాణికి చెప్పారు. అప్పుడు రాణి మణికంఠుడిని తీసుకొని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళ విశేషంతో రాజ్యమంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంది. వర్షాలు బాగా పడతాయి, పంటలు బాగా పండుతాయి. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్ది రోజులు రాణికి మణికంఠుని మీద ప్రేమ చాలా పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల రాణి గర్భవతి అయ్యి ఒక ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు. అయితే వీళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుడి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మణికంఠుడు విద్యాభ్యాసం చేయడం కోసం ఒక గురుకులాన్ని పంపిస్తారు. ఆ గురుకులలో మణికంఠుడు పురాణాలు, వేదాలు చదివి అస్త్రశస్త్రాలను నేర్చుకుంటాడు.
మణికంఠుడు గురువు ఇతను సామాన్య మనిషి కాదు, దైవ స్వరూపుడు అని అర్థం చేసుకుంటాడు. కానీ అది ఎప్పుడు బయటకు చూపించరు. రెండు సంవత్సరాల్లోనే మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యలను నేర్చుకుని గురువుకి గురుదక్షిణ ఏమి ఇవ్వాలి అని అడుగుతాడు. అయితే ఆ గురువు ఉన్న కొడుకుని చిన్నప్పటి నుంచి గుడ్డివాడు, ఇంకా మూగవాడు కూడా. దాంతో అయ్యప్ప స్వామిని తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని అన్నీ కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన గురువు కొడుకుని పిలిచి చూపుని ఇంకా మాటలని ప్రసాదిస్తారు. కానీ ఈ విషయం బయట ఎవరికీ చెప్పొద్దు అని మాట తీసుకుని గురుకులం నుంచి బయలుదేరుతాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన మణికంఠుణ్ణి చూసి రాజు చాలా సంతోషించి వెంటనే మణికంఠుణ్ణి రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాణితో ఈ విషయం చెప్తారు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుణ్ణి పట్టాభిషేకం చేద్దామని మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు రాజు దర్బార్లో ఉండే దీవాన్ అంటే మంత్రి రాజు దగ్గరికి వచ్చి, ఏంటి రాజా ఈ బుర్రలేని పని, ఏ సొంత కొడుకు ఉండగా ఎవరో దొరికిన వాడిని నువ్వు రాజు చేస్తానని అంటావేంటి? ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి మీరు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మణికంఠుణ్ణి రాజ్యం నుంచి బహిష్కారం చేయండి అని మంత్రి రాజుతో అంటాడు. అప్పుడు రాజు చెప్తాడు, ఏం మంత్రి నోరు లెగుస్తుంది, రాజువి నువ్వా నేనా? ఎవరిని ఉంచాలో ఎవరిని బహిష్కరించాలో నాకు తెలుసు. నువ్వు మర్యాదగా వచ్చిన దారిలోనే వెళ్ళిపో, లేదంటే నిన్నే బహిష్కరిస్తాను అని రాజు కోపంతో మంత్రిని వెళ్ళిపోమని అంటాడు. మంత్రి తిరిగి వెళ్తూ ఒకవేళ మణికంఠుడు గనుక మణికంఠుడు గనుక రాజైతే నా ఆటలు ఇంకా సాగవు, కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకం ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాత మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? సరే ఇప్పుడే ఆడుకోండి, ఎలా ఇంకొన్ని రోజుల తర్వాత మీతో ఉండడు అని అంటాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు దివాన్ అని అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రి, లేకపోతే ఏంటి మాత, మీ సొంత కొడుకు మీ రక్తం పెంచుకొని పుట్టుకున్న కొడుకుని పట్టాభిషేకం చేయకుండా ఎవరో వేరే వాళ్ళని చేస్తారా? వాడి కులం ఏంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రువు కొడుకు అయితే ఏం చేస్తారు? వాడిని గనుక మీరు రాజుని చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచే తొలగిస్తాడు. ఆయన మీ సొంత కొడుకు ఉండగా ఎవరో దొరికిన వాడిని రాజు చేయాల్సిన అవసరం ఏంటి అని లేనిపోని విషయాన్ని రాణి మనసులోకి ఎక్కిస్తాడు. ఆ మాటలు విన్న రాణి అవును నిజమే అని ఇలా రాణి మైండ్లో ఇలా ఆలోచనలన్నీ మొదలవుతాయన్నమాట.
మొదలవుతుంటే మంత్రి ఇంకా రాణి ఇద్దరు కలిసి మణికంఠుడిని ఎలాగో చంపేయాలని ఒక ప్లాన్ వేస్తారు. సో ఎన్ని ప్లాన్స్ వేసినా వాళ్ళు సక్సెస్ అవ్వరనమాట. సో అన్ని ప్లాన్స్ వేస్ట్ అయిపోతాయి. సో ఎట్ లాస్ట్ రాణి రాణికి ఒక ఆలోచన వస్తుంది. ఏం చేసినా ఈయనకి చంపాలంటే కుదరట్లేదు అని మణికంఠుడిని పిలిచి, పుత్ర నాకు చాలా తలనొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళి పులిపాలు తెస్తావా అడవిలోకి అని మణికంఠ స్వామితో అన్నది. అప్పుడు మణికంఠుడు అన్నాడు, సరే అమ్మ నేను వెళ్ళి నీకోసం పులిపాలు తెస్తా, ఆ పులిపాలు తాగితే నీకు తలనొప్పి తగ్గుతుందంటే నీకోసం ఏమైనా చేయగలను అని మణికంఠుడు అడవికి వెళ్ళి పులిపాలు తెచ్చి పులి వెంబట పులి పైన కూర్చొని వస్తాడనమాట. అది చూసిన రాణి అయితే చాలా ఆశ్చర్యపడి అప్పటి నుంచి మణికంఠుని దేవునితో సమానంగా కొలవడం మొదలు పెడుతుంది. సో ఇది తెలిసిన నాకు చిన్న స్టోరీ. ఇంకా మీకు ఏమైనా స్టోరీస్ తెలిస్తే నాకైతే కమెంట్ చేయండి. సో ఇప్పటికైతే మన పూజ కూడా అయిపోయింది. తర్వాత ఇక్కడ అన్నదానం చేస్తున్నారనమాట. ఇక్కడ లైన్లో నిల్చొని అందరు అన్నదానం చేస్తున్నారు. సో నేను కూడా ప్రసాదం తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. దేవుని ప్రసాదం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. సో మా విలేజ్లో అయితే పూజ ఇలా జరిగింది. మీకు ఏమైనా కోరికలు ఉంటే మీరు కూడా మొక్కుకోండి. నాకు సక్సెస్ జరగాలని నేను కూడా మొక్కుకున్నాను. ఇంకా మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please don't forget to like, share and subscribe to Mammaluraja YouTube channel. Please take care. Next మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.